Sir, చాలా మంది జనాలకి ఒక డౌట్ అయితే ఉండిపోతుంది సార్, అలోపతి అంటే ఏంటి, హోమియోపతి అంటే ఏంటి, దానికి గల డిఫరెన్స్ ఏంటి అనేది చాలా మందికి తెలియదు.
Right right.
ఒకసారి మాకు చెప్తారా sir?
See, allopathy, homeopathy, Unani, Ayurveda, Siddha ఇవన్నీ ఒక సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అంటారనమాట.
Okay sir.
System of medicine అంటే ఏ డిసీజ్ వచ్చినా వాళ్ళు ట్రీట్మెంట్ చేయగలగాలి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక చిన్న మెడిసిన్ ఏదైనా కనుక్కున్నారు, దానికి ఒక సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అని చెప్పలేమన్నమాట. ఎందుకంటే ఆ పర్టికులర్ డిసీజ్కి మాత్రమే పనిచేస్తుంది.
అవును సార్.
బట్ మనం ఒక సిస్టమ్ ఆఫ్ మెడిసిన్ అని ఎప్పుడు అంటాము అంటే వైడ్ రేంజ్ ఆఫ్ డిసీజెస్ పైన యాక్ట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్, అక్యూట్ డిసీజెస్ పైన పనిచేయాలి, క్రానిక్ డిసీజెస్ పైన పనిచేయాలి.
అసలు క్రానిక్ అంటే ఏంటి, అక్యూట్ అంటే ఏంటి సార్?
రైట్. అక్యూట్ అంటే ఏం లేదండి, సింపుల్. ఏదైనా ఒక డిసీజ్ వచ్చినప్పుడు, ఒక డిసీజ్ సడన్గా వచ్చింది, వచ్చిన వెంటనే ఎయిదర్ పేషెంట్ రికవర్ అవుతారు, లేదంటే పేషెంట్ చనిపోతారు. దాన్ని అక్యూట్ డిసీజ్ అంటాం.
Some examples sir.
Best example వచ్చి కోవిడ్. కోవిడ్ సడన్గా వస్తుంది, either patient will recover or he dies, దాన్ని అక్యూట్ డిసీజ్ అంటాం అనమాట.
Okay,
క్రానిక్ డిసీజ్ అంటే దీర్ఘకాలిక రోగం. అంటే ఏంటి?
like sugar, okay,
diabetes, yeah diabetes, అదేవిధంగా బీపీ, thyroid, PCODs, దీర్ఘకాలిక రోగాలు అంటాం అనమాట.
B P,
సో వీటిని అన్నింటినీ కలిపి మనము క్రానిక్ డిసీజెస్ అని టెక్నికల్గా చెప్తామన్నమాట.
okay.
ఈ రెండింటికి ఆన్సర్ ఉండాలి. అదే
And sir, దీంట్లో మనకి సర్జరీస్ ఉంటాయా సార్?
దేంట్లో
మన హోమియోపతిలో, అలోపతిలో అయితే సర్జరీస్ ఉంటాయి, మనకి హోమియోపతిలో కూడా సర్జరీస్ ఉంటాయా?
రైట్. సి హోమియోపతిలో సర్జరీస్ ఉంటాయా లేదా అనే దానికంటే, సో మనము డిసీజెస్ని రెండుగా క్లాసిఫై చేస్తామన్నమాట.
Okay sir.
Medical diseases అంటాం, సర్జికల్ డిసీజెస్ అంటాం. మెడికల్ డిసీజెస్ అంటే మెడిసిన్స్ ఇచ్చి తగ్గించాల్సిన diseases.
Okay sir.
For example B P, sugar, thyroid ఇవన్నీ మెడికల్ డిసీజెస్. సర్జరీ చేసి తగ్గించాల్సిన డిసీజెస్ ఏవి?
మనకి kidney stones.
Kidney stones best example. అదేవిధంగా గాల్ బ్లాడర్ స్టోన్స్, లేకపోతే పీసీఓడీస్, లేకపోతే ఫైబ్రాయిడ్స్, యూట్రైన్ ఫైబ్రాయిడ్స్, ఇట్లాంటి కొన్ని వేల సర్జికల్ డిసీజెస్ ఉన్నాయన్నమాట. ఈ సర్జికల్ డిసీజెస్ కూడా మనం హోమియోపతిలో హ్యాండిల్ చేయొచ్చు, but without surgery. So మనం హోమియోపతిని ఏం చెప్తామంటే సర్జరీ చెయ్యము, but we can handle surgical diseases.
Okay sir. Okay sir.
మనము సర్జరీ లేకుండానే చాలా వరకు diseases, for example nabothian cyst అంటాము, లేకపోతే బార్థోలిన్ సిస్ట్ అంటాము, పైలోనిడల్ సైనస్ అంటాము, చాలా సర్జికల్ డిసీజెస్. దాంట్లో వేరే సిస్టమ్ ఆఫ్ మెడిసిన్లో సర్జరీ తప్ప వేరే ఆప్షన్ లేదు. అవన్నీ మనం హోమియోపతిలో మెడికల్గానే ట్రీట్ చేయొచ్చు. కాబట్టి ఏమంటామంటే homeopathy can handle both medical diseases and surgical diseases అంటాం. ఈవెన్ దో హోమియోపతిలో సర్జరీ చేయక
లాస్ట్ స్టేజ్లో ఉంటే తప్ప మనకి మిగతావన్నీ హోమియోపతిలో క్యూర్ అవు అవుతాయి అంటారు.
రైట్, ఆల్మోస్ట్ మనకు ఇంకా ఎమర్జెన్సీస్ అంటాం అనమాట. ఎమర్జెన్సీ కేసెస్ తప్ప మనం అన్నీ హ్యాండిల్ చేయొచ్చు. ఎమర్జెన్సీస్ అంటే ఏంటంటే ఇప్పుడు కన్నా సర్జికల్ ఇంటర్వెన్షన్ లేకపోతే పేషెంట్కి సీరియస్ డిజబిలిటీ రావచ్చు, లేకపోతే డెత్ రావచ్చు. అవి తప్ప మిగిలినవన్నీ మనకు కొంచెం టైం ఉన్నా కూడా, for example gall bladder stone ఉంది, గాల్ బ్లాడర్ స్టోన్ అయితే ప్రస్తుతానికి అడ్డుపడలేదు, ఇంకా ఇన్ఫెక్ట్ కాలేదు, పెయిన్ రావట్లేదు, హోమియోపతిలో ట్రీట్మెంట్ చేయొచ్చు. అదే సివియర్ ఇన్ఫెక్షన్ వచ్చింది, అబ్డామిన్ అంతా స్ప్రెడ్ అయిందంటే ఓపెన్ చేయాలి, అదంతా తీసేయాలి, యాంటీబయాటిక్స్ ఇవ్వాలి.
అండ్ సార్ మనకి ఎన్ని రోజుల్లో క్యూర్ అవుతాయి సార్
యా, హోమియోపతిలో మెడి ఒక డిసీజ్ ఎన్ని రోజుల్లో క్యూర్ అవుతుంది అనేది డిఫరెంట్ ఫ్యాక్టర్స్ పైన ఆధారపడి ఉంటుంది అనమాట.
ఆ treatment?
ఒకటి డిసీజ్, అది ఏం డిసీజ్, అది అక్యూట్ డిసీజా క్రానిక్ డిసీజా. క్రానిక్ డిసీజ్ అంటే టైం పడుతుంది, అక్యూట్ డిసీజ్ అంటే వెంటనే ట్రీట్ చేస్తాం. అదేవిధంగా పేషెంట్ ఫ్యాక్టర్స్ ఏమున్నాయి, పేషెంట్ యంగ్గా ఉన్నాడా, పేషెంట్ ఓల్డ్గా ఉన్నాడా. యంగ్ పేషెంట్ అంటే ఫాస్ట్గా క్యూర్ అవుతుంది, ఓల్డ్ పేషెంట్ అంటే టైం పడుతుంది. సో అదేవిధంగా పేషెంట్ కండిషన్ ఏముంది, మంచిగా హెల్తీగా ఉన్నాడా, మంచి డైట్ తీసుకుంటున్నాడా, మంచిగా నిద్రపోతున్నాడా, మంచిగా ఎక్సర్సైజ్ చేస్తున్నాడా, లైఫ్లో స్ట్రెస్ ఏమన్నా ఉందా, లేకపోతే ఈ పేషెంట్కి అలవాట్లు ఏమన్నా ఉన్నాయా. సో మంచి అలవాట్లు ఉంటే మంచిగా క్యూర్ అవుతుంది, చెడు అలవాట్లు ఉంటే కొంచెం టైం పడుతుంది. సో మనకు పేషెంట్ ఫ్యాక్టర్స్ ఉంటాయి, డిసీజ్ ఫ్యాక్టర్స్ ఉంటాయి. డిసీజ్లో కూడా స్టేజ్ అనమాట. సో పైల్స్ అనుకోండి, ఫస్ట్ డిగ్రీ పైల్సా, సెకండ్ డిగ్రీ పైల్సా, థర్డ్ డిగ్రీనా, ఫోర్త్ డిగ్రీనా. ఫస్ట్ డిగ్రీ సెకండ్ డిగ్రీ అంటే తక్కువ టైం పడుతుంది, third Degree fourth degree అంటే టైం పడుతుంది అనమాట.
Okay sir.
సో మనకు డిఫరెంట్ పేషెంట్
Okay sir. పైల్స్లో కూడా ఎన్ని స్టేజెస్ ఉంటాయి సార్?
సి పైల్స్లో మనకు
ఎన్ని స్టేజెస్లో అంటే లాస్ట్ స్టేజ్ ఉంటుంది కదా, ఏ స్టేజ్కి సర్జరీకి వెళ్తారు అలోపతిలో?
యా రైట్ యా పైల్స్ని మనము రెండు రకాలుగా కేటగిరైజ్ చేస్తామండి. ఒకటి ఎక్స్టర్నల్ పైల్స్ అంటాము, ఒకటి ఇంటర్నల్ పైల్స్ అంటాం అనమాట. సో ఎక్స్టర్నల్ పైల్స్లో మనకు డిఫరెంట్ డిగ్రీస్ అనేవి ఏముండవు. మనం ఎప్పుడైతే ఇంటర్నల్ పైల్స్ తీసుకుంటామో దాంట్లో ఫోర్ డిగ్రీస్ ఉంటాయి అనమాట. First degree piles, second degree piles, third degree piles, fourth degree piles. First degree piles అంటే ఏంటంటే మోషన్ పోయినప్పుడు పైల్స్ అనేవి బయటికి వస్తాయి, మోషన్ అయిపోయిన తర్వాత పైల్స్ అనేవి అవంతకవే లోపలికి వెళ్ళిపోతాయి అనమాట.
Okay sir.
So దాన్ని సెకండ్ డిగ్రీ పైల్స్ అంటాం. థర్డ్ డిగ్రీ పైల్స్ అంటే ఏంటంటే మోషన్ పోయేటప్పుడు బయటకు వస్తాయి, మోషన్ అయిపోయిన తర్వాత అవి లోపలికి పోవు అనమాట, వీళ్ళు మెకానికల్గా లోపలికి పుష్ చేయాలి. ఫోర్త్ డిగ్రీ పైల్స్ అంటే ఏంటంటే మోషన్ పోయేటప్పుడు బయటకు వస్తే మెకానికల్గా తోసినా కూడా లోపలికి పోవు అనమాట, అవి థర్డ్ డిగ్రీ ఫోర్త్ డిగ్రీ అంటారు. సో పైల్స్లో మనకు internal piles, external piles, మళ్ళీ ఇంటర్నల్ పైల్స్లో first degree, second degree, third degree, fourth degree, four degrees ఉంటాయండి.
Okay sir. And sir piles వచ్చిన వాళ్ళకి చాలా పెయిన్ ఉంటుంది కదా సార్, ఆ పెయిన్ని తగ్గించడానికి మన దగ్గర రెమెడీస్ ఉన్నాయా సార్?
రైట్ రైట్ డెఫినెట్గా అండి. మనకి ఇంటర్నల్ పైల్స్లో ఎప్పుడు పెయిన్ ఉండదు, మనకి ఎక్స్టర్నల్ పైల్స్లో పెయిన్ ఉంటుంది అనమాట. ఎక్స్టర్నల్ పైల్స్లో పెయిన్ తగ్గించడానికి చాలా ఎక్సలెంట్ మెడిసిన్స్ ఉన్నాయి. చాలామంది పేషెంట్స్ వచ్చి వితిన్ మినిట్స్ లేకపోతే వితిన్ వన్ అవర్ ఫుల్గా పెయిన్ వచ్చిన వాళ్ళు వాళ్ళు ఎలా డిస్క్రైబ్ చేస్తారంటే, సార్ మాకు ఎంత పెయిన్ ఉంది అంటే మాకు ఇప్పుడు సూసైడ్ చేసుకోవాలనిపిస్తుంది, అంత పెయిన్ ఉంది, తట్టుకోలేము. ఇట్లాంటి పెయిన్స్ కూడా హోమియోపతిలో చాలా బాగా హ్యాండిల్ చేయొచ్చు. వితిన్ మినిట్స్లో మనము పెయిన్ని బాగా తగ్గించవచ్చు ఎక్స్టర్నల్ పైల్స్, పెయిన్ఫుల్ పైల్స్లో.
ఓకే సార్. ఆ పెయిన్ఫుల్ అంత పెయిన్ ఉంటుంది కదా సార్ ఒక పర్సన్కి, తనకి ఎంత డ్యూరేషన్ పడుతుంది సార్ తగ్గ అంటే కంప్లీట్గా ఆ పైల్స్ అని పోవడానికి?
అంటే పైల్స్ పోవడానికి మళ్ళీ మనకు డిగ్రీస్ చూడాలి. So first degree, second degree అయితే మనకు within two to three మంత్స్లో మొత్తం క్లియర్ అయిపోతుంది. మ్యాక్సిమం కొంతమందికి వన్ మంత్లోనే తగ్గిపోతుంది, కొంతమందికి త్రీ మంత్స్ పట్టచ్చు. మనకు థర్డ్ డిగ్రీ, ఫోర్త్ డిగ్రీ ఉంటే థర్డ్ డిగ్రీలో ఏమవుతుందంటే ఫిఫ్టీ పర్సెంట్ హోమియోపతి మెడిసిన్ వాడచ్చు, ఫిఫ్టీ పర్సెంట్ పీపుల్ సర్జరీకి వెళ్ళాలి. ఇంకా ఫోర్త్ డిగ్రీ పైల్స్ అంటే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ సర్జరీకి వెళ్ళాల్సి వస్తుంది. ఒక టెన్ పర్సెంట్ పేషెంట్స్ని మనం హ్యాండిల్ చేయొచ్చు. సో ఆన్ అన్ యావరేజ్ మనం థర్డ్ డిగ్రీ, ఫోర్త్ డిగ్రీ ఉన్నప్పుడు three to six months medicines వాడితే మంచి Relief అనేది తెలుస్తుంది అన్నమాట.
Okay. Okay sir. And sir, నేను ఫిస్టులా అని కూడా విన్నాను సార్. అ- అదేంటి సార్, అది ఎక్కువనే వస్తుంది ఈ రోజులలో, అది ఎందుకు వస్తుంది సార్?
ఫిస్టులా అనేది ఏంటంటే
అంటే అది పైల్స్ లోకి, ఆ, అది కూడా పైల్స్ లో ఇంక్లూడెడ్ సార్?
సి మనకు యానల్ రీజన్లో వచ్చే కామన్ కొన్ని డిసీజెస్ ఉన్నాయన్నమాట. ముఖ్యంగా ఫైవ్ డిసీజెస్ ఉంటాయి. ఫస్ట్ పైల్స్ అంటాం, నెక్స్ట్ ఫిషర్స్ అంటాం, నెక్స్ట్ ఫిస్టులా అంటాం, సైనస్ అంటాం, యాబ్సెస్ అంటాం. ఈ ఫైవ్ డిసీజెస్ యానల్ రీజన్లో కామన్గా వస్తూ ఉంటాయి అన్నమాట.
Okay.
So ప్రతి ఒక్క మనిషి తన జీవితంలో ఏదో ఒక రోజు లైఫ్ స్పాన్లో ఈ డిసీజ్లో ఏదో ఒకటి కంపల్సరీ ఫేస్ చేసి ఉంటారు. సో అంత కామన్గా వచ్చేది ఈ ఐదు డిసీజెస్లో one of the common diseases వచ్చి మనకు ఫిస్టులా అంటాం అన్నమాట.
Okay sir, thank you sir.
Thanks అండి.
Fidicus Homeopathy.